హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికోసం వంకాయల్ని నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఫోర్ సైడ్స్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లోని ఒక మూడు ఉల్లిపాయలు, పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు, కారం వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారాన్ని వంకాయల్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని అది చిటపట్లాడాక మనం పక్కన పెట్టుకున్న వంకాయల్ని కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్స్ట్రాగా మిగిలిన ఉల్లికారాన్ని కూడా వంకాయలు బాగా ఫ్రై అయ్యాక అందులో యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాలు మగ్గించుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.